Jungle. Audio Jungle.
B N Ramesh అన్న ఆదేశాల మేరకు బషీరాబాద్లో ఇవాళ ప్రెస్ క్లబ్లో ఈ ప్రెస్ మీటింగ్ ప్రెస్ మీటింగ్ వికలాంగుల గురించి, వితంతుల గురించి, ఇవాళ ఒంటరి మహిళ గురించి ఏదైతే మన గవర్నమెంటు పింఛన్లు గవర్నమెంట్ రాకముందు ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకోవాలని ఇవాళ వికలాంగులకు కానీ, వితంతులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఇవాళ వాళ్ళకు రావాల్సిన పింఛన్లు రావాలని ఇవాళ మనము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి, మాదిగ రాజకీయ పోరాట సమితి ఫుల్ మద్దతుగా ఇలా ఉంటామని ఇలా సభాముఖంగా మేము తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే అన్నగారికి కూడా గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారికి, పద్మశ్రీ మందకృష్ణ అన్నగారికి కూడా మనము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో త్యాగాల వల్ల ఎన్నో మన మాదిగి బిడ్డలు బలిదానాలయ్యారు. ఎస్సీ వర్గీకరణ గురించి, ఏబిసిడి వర్గీకరణ గురించి టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు అప్పుడు ఇదే ఎస్సీ వర్గీకరణ మీద అసెంబ్లీ ముట్టడి మీద గుర్రాలతో కూడా తొక్కించడం జరిగింది. అప్పుడు నేను కూడా ఉన్నా అందులో. అప్పుడు భారతక్క కూడా చనిపోవడం జరిగింది. ఎంతోమంది ఇలా అందరి త్యాగాల వల్ల ఇలా వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఇలా అట్లనే అదే మందకృష్ణ మాదిగా నిరంతరం అన్ని సమస్యల మీద, అనవర్గాల కులాల మీద రాజ్యాంగంలో రాసిన అంబేద్కర్ ఏదైతే రావాలో, ఏ కులంకు రావాలో ఆ ఫలాలు అందాలని చెప్పేసి ఇవాళ మన డిమాండ్స్. దానివల్లనే ఇవాళ అయినా కూడా ప్రతి జిల్లా తిరగడం జరుగుతుంది ఈ వికలాంగుల మీద, వితంతుల మీద, చేనేత మీద, నేత కార్మికుల మీద. ఈ పదమూడు నాడున్న సభ పొడిగించింది కాబట్టి ఇవాళ మన మన మాదిగ రాజకీయ పోరాట సమితి అందరం ఫుల్ మద్దతుగా వికలాంగులకు, వితంతులకు వాళ్ళకి రావాల్సిన ఫలాలు అందేటట్టు గవర్నమెంట్ మీదకి ఒత్తిడి తేవాలని మన మాదిగ రాజకీయ పోరాట సమితి కూడా ఫుల్ మద్దతుగా తెలియజేయడం జరుగుతుంది. అట్లనే ఇక్కడ మన అన్న బిఎన్ రమేష్ అన్న కూడా మాకు కూడా నిరంతరం ఏదైతే ఆదేశాలు ఇస్తుండో ఆ ఆదేశాల ప్రకారం మేము కూడా అదే అడుగుజాడలో నడుస్తూ ఆయన చెప్పిన మాట ఏంటో దాన్ని మేము మన మాదిగ రాజకీయ పోరాట సమితి ఎప్పుడప్పుడే ఏ సమస్యల మీద ఉన్న పిలుపు మేరకు ఆ పిలుపు మేరకు మేము ప్రతి విషయంలో కూడా ఖండించడం జరుగుతుంది.